నమస్కారం. ఈవేళ మనందరికీ తెలుసు, మనకి పాకిస్తాన్తో గొడవలు మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు మన దేశానికి బ్రిటిష్ వారు వ్యాపారానికి వచ్చారు. వ్యాపారం చేస్తూ అప్పటికి మన దేశాన్ని రాజులు పరిపాలన చేస్తుండేవారు. ఈ రాజుల్లో ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ మనకు ఐక్యత లేకపోతే ఉన్న నష్టం ఏంటో చెప్తాను. అప్పుడు రాజులు వాళ్ళ ఒక ఐక్యత ఉండేది కాదు. వాళ్ళు ఎప్పుడు రాజ్యాన్ని విస్తరించుకోవడమే వాళ్ళ పని. దీన్ని బ్రిటిష్ వారు ఏం చేశారంటే, మన వ్యాపారానికి వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళలో వీళ్ళని తగులు పెట్టించి చివరికి మన దేశాన్ని అలా ఆక్రమించేయడం జరిగింది. దేశాన్ని ఆక్రమించిన తర్వాత అప్పుడు రాజులు పూర్తి అయిపోయింది, రాజులు నష్టపోయారు, ప్రజలు నష్టపోయారు. ఆ పరిస్థితుల్లో మళ్ళీ మన దేశము మళ్ళీ మన స్వతంత్రం తీసుకురావడానికి మళ్ళీ 200 సంవత్సరాలు మన వాళ్ళు వాళ్ళతో దెబ్బలాడడం జరిగింది. ఆ దెబ్బలాటలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఈయన ముఖ్యమైనటువంటి వారు అల్లూరి సీతారామరాజు, మన రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, మన్యం వీరుడు.
మన్యం వీరుడు.
ఆయన ఈ గిరిజనులు చదువు తక్కువ ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని పోరాటం చేసి కేవలం 27 సంవత్సరాలు కూడా పూర్తి అవ్వలేదు, తన ప్రాణాన్ని మనందరికీ మన గురించి అతను త్యాగం చేసినటువంటి వ్యక్తి. వాళ్ళందరూ ఆ వేళ త్యాగం చేయడమే ఈవేళ మనం అందరం స్వేచ్ఛగా తిరగలుస్తున్నాం. అందుకే ఈ విగ్రహం మేము ఎక్కడ పెట్టాలని ఆలోచించినప్పుడు మరి ఎందుకో భగవంతుడు మాకు మంచి స్థలమే ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ నిత్యం వాటి ఎంఆర్ ఆఫీసు, ఇటు ఎండిఓ ఆఫీసు, నిత్యం ప్రజలు వచ్చినటువంటి స్థలం, దాన్ని స్ఫూర్తికి తీసుకోవాలనే ఉద్దేశం మీద అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో మనం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు నేటికి 11 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరం ఈ అతని వర్ధంతి రోజు, అలాగే జయంతి జూలై 4వ తేదీన వచ్చి ఇలాగ దండలు వేస్తూ ఆయన గురించి ఒక 4 విషయాలు మనం ముచ్చరించుకోవడానికి ఈ కార్యక్రమం. అయితే ఇప్పటికి ప్రత్యేక కార్యక్రమం ఏంటంటే, మన మండలంలో 10వ తరగతిలో ఎక్కువ మార్కులు వచ్చినటువంటి ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ గౌరవించడం ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈ సంవత్సరం కొమ్ము వలస పాఠశాలకు వచ్చింది. మరి ఆ తల్లి మీరా ఈ అమ్మాయికి మంచి మార్కులు వచ్చాయి, ఎక్కువ మార్కులు వచ్చాయి. మరి ఆ అమ్మాయిని మనం ఇవాళ గౌరవించుకున్నాం. అలాగే ఇంటర్మీడియట్ ఎంపీసీ కదా, ఎంపీసీ 1000 మార్కులకి 959, 60 అనుకోండి, ఓ 41 మార్కులే తగ్గాయి. నీకెంత తగ్గారు నాన్న? 60, 70, 30 మార్కులు తగ్గాయి. మీ ఇద్దరు 31, నీకు 41 తగ్గాయి. మరి బాగా చదువుకున్నారు, ఇంకా బాగా చదవాలి, ఇక్కడితో ఇది ఆగిపోయింది లేదు. మీరు ఈవేళ మంచి మార్కులు తెచ్చినందువల్లనే నేను పాత నుండి వచ్చాను, సార్ ఇక్కడ నుండి వచ్చారు, సార్ అందరూ వచ్చారు. మీ పాత పట్ల మీరు ఎవరో మాకు తెలియదు, మీకు ఎప్పుడు చూడలేదు కూడా, పేపర్లు చూసాము. అంటే దీని ఏంటి, మీకు ఎవరు చెప్పక్కర్లేదు, మనకు తెలివితేటలు కానీ ఉంటే మనకు ఆటోమేటిక్గా ఎవరైనా ఆ టైంకి వస్తారు. అది చెప్పడానికి ఉద్దేశం. మేమందరం వచ్చి మిమ్మల్ని గౌరవించాము, ఎందుకంటే ఇంకా మీరు బాగా చదివి మీ తల్లిదండ్రులకి, మీ గ్రామానికి, మీ పెద్దలకి, ఈ మండలానికి, అలాగే తద్వారా ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని మంచి పేరు తీసుకురావాలి. సార్ ఇప్పుడు చెప్పారు మీరు కలెక్టర్ అవ్వాలని చెప్పారు కదా, అది అందరి కోరిక అదే. ఇద్దరు కూడా అవ్వడానికి పెద్ద సమస్య అది కాదు. కలెక్టర్ అంటే ఒకప్పుడు ఏదో మనకు తెలియని రోజులు, ఏది చదవదు, ఇప్పుడు ఈజీ అయిపోయింది. మీరు పేపర్ చూస్తే తెలుస్తుంది. ఈవేళ మొన్నను పేపర్ మీరు కూడా చూసి ఉంటారు, ఈ బుడబుక్కలు అంటారు చూడు, అలాగా అట్లాంటి వాళ్ళు అబ్బాయి కూడా ఈవేళ కలెక్టర్గా మనకు వచ్చారు. కారణం ఏంటంటే ఈ చదువు పూర్వం పెద్దలు చెప్పింది, ఇప్పుడు ఎవరు చెప్పినా చదువు అనేది మనకు ఉంటే ఆ స్థానానికి ఎవరో ఒకరు మనకు వస్తారు. ఇప్పుడు అంబేద్కర్ గురించి మీకు తెలుసు, ఆయన కూడా పేద కుటుంబంలో పుట్టాడు, తెలివితేటలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి రాజు అతను చదివించడం వల్ల ఈవేళ మనకి రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి మనకు దొరికాడు. అలాగే మరి ఎవరిని తీసుకోండి, మోక్షగుండం విశ్వేశ్వరయ్య అంటే ఇంజనీరింగ్ ఆయన కదా. ఆయన ఎంత ఇంజనీర్ అంటే ట్రైన్ ఎక్కడో ఉందంటే ఈ పట్టాల మీద సౌండ్ బట్టి ఎక్కడో పట్టా ఇరిగిపోయిందని చెప్పే శక్తి ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అంటే వాళ్ళంత తెలియదు. ఆయన కూడా తల్లిదండ్రులు పేదవాళ్ళు, ఆయన తెలివితేటలు గుర్తించి అక్కడ ఉన్నటువంటి ఆ రోజున ఉన్నటువంటి పెద్దలు ఆయన చదివించారు. మరి మీరు కూడా మీ తల్లిదండ్రులు పేదలు అనుకోకండి, ఏ గవర్నమెంట్ ఎవరో ఒకరు ఆ స్థానానికి వచ్చి చదివిస్తారు. మీరు ఒకటే, మేము మీరు ప్రయోజకులు అవుతారు, తద్వారా మీ కుటుంబం అండి, మీ గ్రామాన్ని ఇదంతా కూడా ప్రయోజనత్వం పొందుతారు. చూడండి, మీరు ఎట్లాంటి వాళ్ళకి మీరు ఎప్పుడు మీరు మీకు పిలిచి పిల్లగలరా చెప్పండి, పిల్లగలరా? కేవలం మీ తెలివితేటలు ఉన్నందువల్లే మీరు అందరికీ పిల్లగలిసా. ఏదేమైనప్పటికీ కూడా మంచి కార్యక్రమం, మీరు ఇంకా బాగా చదువుకొని ప్రయోజకులై మాకు తెలిస్తే మీ తల్లిదండ్రులు ఎంత ఆనందిస్తారో మేము కూడా అంతే ఆనందిస్తాం. అలాగే సార్, మీరు ఒక మాట చెప్పి దీవించండి. మిశ్రా మీరు మా మిశ్రా గారు ఉన్నారు.
ఈరోజు చాలా సుదినం అండి.
లేదు లేదు ఆశీర్వాదం కావాలి సార్,
101వ అల్లూరి సీతారామరాజు గారు వర్ధంతి సందర్భంగా మరి గత 10-11 సంవత్సరాల నుంచి.
కట్ చేసి పెట్టాం.